Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఫిబ్రవరి 10వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి అని చాలామంది రైతులను అయితే అడుగుతున్నారండి. అలాగే ఈ రోజున వచ్చేసి 1 నుంచి 7 ఎకరాలు ఉన్న రైతులైతే ఎంతమంది వచ్చేసి లిస్టులో అయితే ఉన్నారు ఈరోజు డబ్బులు విడుదల చేయడానికైతే అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఎవరైతే రైతన్నలకైతే 7 ఎకరాలు కలిగి ఉన్న భూమి అయితే ఉంటుందో వాళ్ళైతే మాత్రం వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ సమయంలో పడుతుంది అనే విషయాలు మీరైతే పర్టికులర్గా అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు మన ఛానల్ ద్వారా వెంటనే నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ANU INFO YouTube channel, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల విషయం వచ్చేసి మనకైతే ఎప్పటి నుంచో తెలిసిన విషయమే కదా. సో తొలి విడతల డబ్బులు అయితే ఈ రోజు రేపు విడుదల అవుతాయని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే నిరాశ అయితే చెప్పడం అయితే జరిగిందండి గత వారంలో. ఎందుకంటే చాలా తక్కువ మంది రైతుల ఖాతాలో మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయండి. అది కూడా కొన్ని జిల్లాలకి మాత్రమే రిపీటెడ్గా వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయని చాలా వరకు అయితే అంటున్నారు. అసలు మిగతా జిల్లాలకు ఎందుకు పట్టించుకోవట్లేదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న రైతుల కోసం దాదాపుగా 70 లక్షల మంది ఉంటే 70 లక్షల మందికి అయితే డబ్బులు జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకి చెప్పడం అయితే జరిగిందండి. చెప్పిన విధంగానే డబ్బులు విడుదల అవుతున్నాయి అంటే ఎవరికైతే అవ్వట్లేదు, అంటే కొంతమందికి మాత్రమే విడుదల అవుతున్నాయి. అది కూడా కొంతమందికి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆపేస్తారేమో ఆ భయం కూడా మన రైతన్నలకైతే ఉందండి. అయినా సరే ఈసారి రైతు భరోసా గురించి చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్న విషయం తెలిసిందే. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఒక 7 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే మనకి కొన్ని జిల్లాల వారికి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. సో జిల్లాల వారీగా విడుదలైన తర్వాత మిగతా ఏ జిల్లాలకైతే డబ్బులు అసలు రాలేదో ఆ జిల్లాలో ఉన్న రైతులు కూడా డబ్బులు అయితే ఇస్తామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి దాదాపుగా మీకైతే సాయంత్రం మనకి 3:30 నుంచి 4:30 5 ఆ ఇంటి వరకు అయితే దాదాపుగా మనకి డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడొద్దు. సో మొదటి వారంలోనే మనకైతే చాలా బాగా వచ్చింది, రెండో వారం అంత రాలేదు, మూడో వారంలో వచ్చేసి మనకైతే దాదాపుగా అందరికీ క్లియర్ అయ్యేటట్టు అయితే ఉందని మనకైతే తెలుసుకోవచ్చు అండి. ఎవరైతే రైతన్నలు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. ప్రతి ఎకరానికి వచ్చేసి 6,000 రూపాయల చొప్పున మీ ఖాతాలో జమ అవుతున్నాయండి. ఎంతమందికి ఎన్ని ఎకరాలకు వచ్చిందో వీడియో కింద తప్పకుండా మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే తెలియజేయగలరు. అలాగే ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.